ఎన్నాళ్ళకాయ లెక్కిచ్చేది? ఇప్పించపోతాడు మంచిగా ఇప్పించపోతారు, ఇచ్చేటప్పుడు ఏంటి పెట్టి చెప్తారు. మీకేం దినం చెప్ప చెప్పేది నా చేత కాదు. ఇంకా ఇస్తారా?
చంద్రాన్న కోసం వచ్చినాను, వస్తా మధ్యాహ్నం నుంచి.
ఏందో ప్రతి ఒక్కరు ఇట్లే చేస్తారు నాకు.
ఏంది బస్సున అట్లాడుతున్నావు?
ఏం చెప్తా వాడు సుబ్రహ్మణ్యం గారు లెక్కించపోయినాడు మొన్న, సుబ్బమ్మ కొడుకు సుబ్రహ్మణ్యం.
సుబ్బమ్మ కొడుకా?
ఏ ఉరివే అనుకోని అనుకోడు, ఇప్పించపోతాడు మంచిగా ఇప్పించపోతారు. మనం ఫోన్ చేస్తే ఏంటి పెట్టి చెప్తారు. ఏం చేసేది చంద్ర, దిక్కు తెల్లే నాకు. సరే సరే కానీ పదాం పంగా.
ఉండు బస్సున, ఫోన్ చేసుకోండి పోదాము.
సరేలే చెయ్యి.
హలో కేశప్ప, యాడుండావు?
నీ ఫోన్ కోసమే ఎదురు చూస్తాడా?
ఇంతకు యాడుండావు నువ్వు?
మనం మామూలుగా కలిసే చోటే.
యాడ మందు షాప్ దగ్గర?
అయ్యయ్యో, రోడ్లో చింతమంతావా?
ఓహో ఆడా, సరే సరేలే వస్తాండలే. ఆడ తంక పోయేద్దాంపా బోసిన,
యాడికి మనకి ఏదో ప్రోగ్రామ్ ఉంది కదా,
బిర్యానీ వచ్చేద్దాంపా, రా చెప్తా.
యాడికి చంద్ర? ఇప్పుడు మనం యాడికి పోతాండేది?
నీకు ఒక మంచి వ్యక్తిని పరిచయం చేస్తాను రా, రా చూపిస్తా.
ఎవరు అతను?
బిజినెస్ చేస్తాడు, డబ్బు అంటే లెక్కే లేదు అతనికి.
అంత కోటీశ్వరుడా?
కోటీశ్వరుడు కాదు, నువ్వు చూస్తే చెప్తావు. అసలు లక్షలతో సంపాదించినాడు.
అట్లా జతగాడు ఉన్నాడు నీకు.
ఏంది అతని ప్లాట్లు ఏంది, అతని కథ ఏంది చెప్పుకోకూడదు.
అయ్యో ఏది చూపిత్తు పా చూద్దాం అట్లా ఊరిని ఎవరు.
రిజిస్ట్రేషన్ మన్నాడు పెట్టుకుందాంలే. ఏ చంద్ర, బాగుండవా?
బాగుండా కేశప్ప, నువ్వెట్లుండవు?
బాగుండా. ఇంతకీ అన్నవరా?
రెండే
నీకు ఫ్రెండ్ అయితే నాకు ఫ్రెండే. నా పేరు కేశప్పన్న. ఫోన్ మాట్లాడుస్తాను నీకు. హలో, సరే సరేలే
ఏం చంద్ర, ఆయన కేశప్ప అన్న ఎవరో మీ ఫ్రెండ్ అంటే బోలి కలుపుకోలుగా ఉన్నాడే.
అవి ఫుల్ యాక్టివ్, ఎవరన్నా కానీ ఎట్లా కలుపుకుంటాడు.
అవునా?
మనట్లో వాళ్ళు ఎంతమందిని చూస్తుంటాడు భూషణ?
నిజమే చంద్ర.
ఒకటి కాదు భూషణ, ఫ్లాట్ వ్యాపారము, ఫైనాన్సు, బిల్డింగ్లు అపార్ట్మెంట్లు కట్టించేది, అవి అమ్మేది, పెద్ద పెద్ద బిజినెస్లే, చెప్పుకోకూడదు అంత ఇంప్రూవ్మెంట్గా చేసుకున్నాడు పెద్ద స్వామి.
అవునా? అవునా? అవునులే, పెద్ద భూస్వామి బాగా లెక్క ఉండేవాడు అట్లయితే.
అవి నేను చెప్తే కదా అప్పుడే.
సరే సరే, మా ఫ్రెండ్స్ వచ్చినారు, మళ్ళీ చేస్తా. ఇంకేం చంద్ర విశేషాలు?
ఏముంటాయప్ప మావి, మామూలే.
ఇంతకీ నువ్వేం పని చేస్తావునా?
నాకు చిల్లర అంగడి ఉందన్న.
ఆహా, అంగడి పైన ఏమైనా లోన్ తీసుకుంటావా?
బ్యాంకు వాళ్ళు అడిగితే ఈలే,
ఏంటికిలే?
అదేంటో సిబిల్ ఉండాలంట.
సిబిల్ కాదు భూషణ, సివిల్ స్కోరు.
నాకు తెలదలే చంద్ర, పల్లెలకు మా మాకేం తెలుస్తుంది చంద్ర, పాటి చెప్తే మనం తెలదలే నాకు.
అదే చెప్తాడా నేను.
నీ ఫ్రెండ్ చాలా అమాయకుడు మాత్రం ఉన్నాడే, ఇట్లా వాళ్ళకి ఏంది ఇంకెవరికి ఇస్తారు లోను?
ఏం చేస్తావు కేశప్ప, అడుగుతానే కూడా ఈలే.
మీ ఫ్రెండ్కు లోన్ ఇస్తే బ్యాంకు లోన్ పోతుందేమో.
ఎట్లా కనపడతాడా నీకు నేను?
జోక్ చేస్తులే, సారీ సారీ.
చూడు కేశప్ప, ఎట్లన్నా కానీ నా ఫ్రెండ్కు లోన్ ఇప్పిల్ల కేశప్ప.
మీ ఫ్రెండ్కి బాగా తెలుసునా?
ఏంది మాట్లాడుతున్నా భూషణ, యా బ్యాంకు చూసినా పరిచయమే, అంతలక్క డీలింగ్స్ ఉన్నాయి. లక్షలు లక్షలు డీలింగ్ చేస్తాండేవాడు అతను. అతనికి ఏమి అతనికి ఇబ్బంది ఏం లేదు, ఎవరు చెప్పినా వింటారు అతని మాట. నీ లోన్ ఎంత అతనికి ఏడైనా ఇప్పిగలడు.
బాబా ఎట్లన్నా కానీ చంద్ర, మీ ఫ్రెండ్ నాకు లోన్ ఇప్పిమనవా?
నీకేం భూషణ, నేను ఉండను కదా. కేశప్ప, ఎట్లన్నా కానీ మా ఫ్రెండ్కి లోన్ ఇప్పిప్పా.
ఏం చంద్ర, నువ్వు అడగడము నేను చేయకపోవడమా, అదెంత పని? ఇంతకీ లోన్ ఎంత అడిగింటి?
ఒక లక్ష అడిగింటే.
<laughs> లచ్చ? నేనేమో పది లక్షలేమో అనుకుంటే లచ్చ ఏటికే పది లక్షలు తీసుకో.
అయ్యో వద్దు స్వామి, నాకు నాకు కట్టాలంటే మళ్ళీ చాలా బరువు, నాకు ఒక లక్ష చాలు.
లచ్చ చాలట్లే కేశప్ప, అతను భయస్తుడు, కట్టుకునే మళ్ళీ ఇబ్బంది అవుతుంది.
ఓకే అయితే సోమవారం చేద్దాంలే, సబ్సిడీ లోన్ చేపిద్దాంలే.
సబ్సిడీలోనా? ఎంత?
లక్షకు నలభై వేలు పోతుంది.
ఇంకా లక్షలో నలభై పోతే ఇంకా అరవై కదా కట్టేది.
అవును చంద్ర, మంచోని పరిచయం చేస్తే నాకు ఆ దేవుడే ఇటు కంపించినట్లున్నాడు.
నేను చెప్పితే వింటాడు భూషణ, నేనేం చెప్తే అదే.
నిజమే నిజమే.
హలో,
ఈ సంతోషంలో నాకు మందుపాటి తిప్పేయాలని మీకు.
ఏంది మాట్లాడుతాండావు భూషణ, అతను ఇట్లా తాగు తాగుతాడనే చాలా రిచ్, పెద్ద పెద్ద దానిలో తాగేవాడు అతను.
ఎట్లా తాగడా?
అయ్యి
అయ్యా
ఏంది ఏంది మందు అంటున్నారా?
ఫ్రెండ్ పార్టీ మందు పార్టీ ఇస్తానంటే అందుకు అతను ఇట్లా సార్ తాగాలి అని చెప్తాడ.
ఏముందిలే చంద్ర, మామూలే కానీ ఏమైనా తాగొచ్చు కానీ అట్లంతా ఏం లేదులే చంద్ర. నీకు ఫ్రెండ్ అయితే నాకు ఫ్రెండే, మనకే అట్టే ఇబ్బంది ఏం లేదులే, తాగుదాంలే. నేను అడిగింది ఏం చేతివి?
సరేలే సరిపోయిందిలే కేశప్ప, ఉండు కేశప్ప ఫోన్ పే చేస్తాను. వచ్చింది చూడు కేశప్ప యాభై వేలు.
వచ్చిందిలే చంద్ర, వాళ్ళు పంపించొస్తాను.
చంద్ర, ఏమి ఫోన్ పై డబ్బులు చేతివే కేశప్పకు మీ ఫ్రెండ్కో?
ఏదో ఒక యాభై వేలు అవసరం అంటే ఫోన్ పే చేస్తే.
సావుకారు అంటావు, మూడు మళ్ళీ యాభై వేలు కొడతా అంటావు ఏమి?
ఎంత సావుకారైనా ఒక్కోసారి అవసరం పడుతుంది భూషణ.
అవునా, నిజమే నిజమేలే.
అర్ధ గంటలో రిజిస్ట్రేషన్ ఉందంట, అందుకు కావాలంటే కొట్టి పంపిస్తే యాభై వేలు. కాదు భూషణ, నీకు విషయం తెలిసినా, ఇప్పుడు యాభై వేలు ఇచ్చినాడు కదా, రేపు అరవై వేలు ఇస్తాడు.
ఏం చంద్ర?
పదివేలు యాభై వేలకు పదివేలు ఎక్స్ట్రా ఇస్తాడు.
అవునా?
ఏందనుకుంటా నేనంటే అంత అభిమానం అతనికి.
బా, యాభై వేలకు మళ్ళీ పదివేలు ఎక్స్ట్రా ఇస్తాడా? అరవై వేలు నీకు? అబ్బా అట్లా ఇస్తాడా? నీకేం మేలు చంద్ర. సరే సరే, టైం అవుతుంది పదంపా.
ఉండు, అతను రాక రాక వచ్చినాడు, రొంచేపు మాట్లాడి పదాం. ఉండు భూషణ, ఇంటికి ఫోన్ చేసొస్తాను, రొంత లేట్ అవుతుందని చెప్పొస్తాను.
సరే సరే.
నీకెంత వస్తుందన్నా?
ఏముంది అన్న, తక్కువేనా?
చెప్పు, పర్వాలేదులే. ఎంత ఉంది?
యాభై కోట్ల దాకా ఉంటుందన్న.
యాభై కోట్ల?
నాది ఉందన్న, నా భార్యది కూడా పది కోట్ల దాకా వచ్చింది. ఇప్పటికిప్పుడు అంటే ఎట్లా? ఫోన్ పేలో పని చేయలే, ఏటీఎం పని చేయలే. రెండు లక్షలు అంటే కష్టము. రేపు మన్నాడు చూస్తా.
ఏమైందన్నా?
ఇప్పటికిప్పుడు అంటే రెండు లక్షలు అంటే ఏడ అట్ని తీసుకురాలా? ఏటీఎంలో పని చేయలే, అది ఏది పని చేయలే.
యాభైకే పదివేలు ఇచ్చినాడు. నేను రెండు లక్షలు ఇస్తే ఏమన్నా నాకు ఒక ఇరవై ముప్పై వేలు లెక్కిస్తాడా? ఏదో బాగుంది. కేశప్ప, నువ్వేమనుకోనంటే ఒక మాట చెప్తా.
దానికే మొదలన్నా చెప్పన్నా.
చంద్రాకు నువ్వు ఫ్రెండ్ కాబట్టి నువ్వు నాకు ఫ్రెండే. నువ్వేమనుకుంటే రెండు లక్షలు ఇస్తాను రా, ఉంది తీసుకో.
అయ్యయ్యో కొత్త పరిచయం అన్నా, నీతో ఎట్లా నన్ను అడిగేది?
దానికేముందిలే, తీసుకో, రెండు లక్షలు ఇస్తా. కానీ సరే సరే, కానీ నేను రెండు లక్షలు నీకు ఫోన్ పే చేస్తాను, నీ నంబర్ చెప్పు.
వద్దులే అన్నా,
ఉంది పర్వాలేదు, దానికే మనం friendship సర్కిల్. చంద్ర ఫ్రెండ్ అంటే నువ్వు నాకు ఫ్రెండే. రెండు లక్షలు నీకు అకౌంట్ కొడతాను, నాకు రేపు ఇచ్చేస్తులే, పర్వాలేదు. ఫోన్ పే చెప్పు, నంబర్ చెప్పు, ఫోన్ పే చెప్పు.
వద్దు వద్దులే, ఏడవద్దు.
ఓకే చెప్పు, పర్వాలేదు, నాకు ఇత్తులే మళ్ళా.
సరే సరేలే.
ఫోన్ పే నంబర్ చెప్పు, ఫోన్ పే చెప్తా.
Double nine five nine.
Okay, వచ్చింది చూడే, చూసుకో. వచ్చిందిగా? వచ్చిందిలే. సరే,
Thanks అన్నా.
మనలో మనకేం thanks, మనం ఈ రోజు నుంచి friendship సర్కిల్లో బాగుండాల.
నీ లోన్ విషయము ఖచ్చితంగా చేస్తా నేను,
ఆ పని ఒకటి చూడు కేశప్ప.
ఏం బాబు భూషణ, ఏం బాబుగా మాట్లాడుతున్నారు?
అదే లోన్ విషయం చంద్ర.
చేయికే కేశపట్ల లోను.
ఖచ్చితంగా చేస్తా చంద్ర.
సరే సరే
నాకు పని ఉంది, రిజిస్ట్రేషన్ చేయించాలా.
సరే పో, పోయిరా పో.
పోయేస్తా చంద్ర, పోయేస్తానా?
సరే సరే, పోయిరప్ప కేశప్ప. ఓకే ఓకే.
ఏం కేశప్ప మళ్ళా వద్దువి?
డబ్బులు అడ్జస్ట్ అయ్యా, యాభై వేలు పంపించిన చూడు చంద్ర.
చూస్తా ఉండు కేశప్ప. వచ్చిందిలే,
ఆ ఎక్స్ట్రా పదివేలు రేపు వేస్తా చంద్ర.
సరేలే.
వీలైతే సాయంత్రం వేస్తా, లేదంటే రేపు వేస్తా చంద్ర.
అయ్యి నేను అడిగితేనే కేశప్ప నిన్ను.
అట్లా కాదులే చంద్ర, వేస్తా కానీ పోయేస్తా.
సరే.
ఏం చంద్ర, ఏం చేస్తున్నావు?
ఏ ఫోన్లో మాట్లాడుతాండి భూషణ?
ఏం చంద్ర, సినిమా కన్నా పోదామా?
సినిమాకి ఆడపోతావులే భూషణ, మంది వేద్దాంపా.
సరేలే చేద్దాంపా. కా చంద్ర, మీ ఫ్రెండ్ ఫోన్ పని చేయలేదే
యాలనుకోలే భూషణ, పెద్ద కథ అయిపోయింది అతనిది.
ఏమి?
బిజినెస్లో లాస్ వచ్చి మొత్తం అంతా ఆస్తులు గీస్తులు అన్నీ అయిపోయింది. చాలా ఇబ్బంది అయిపోయింది అతని పరిస్థితి.
అయ్యో
ఒక రూపాయి కూడా డబ్బులు లేవు భూషణ, చాలా అధ్వానం అయింది అతని పరిస్థితి. అతని తమ్ముడు ఫోన్ చేసింటే నేనే రాత్రి ఐదు వేలు ఫోన్ పే చేస్తే.
అయ్యో, ఇప్పుడు ఏడున్నాడంట?
తెలియదు భూషణ ఏడున్నాడో. సో ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ అని వస్తుంది.
ఎట్లబ్బా చేసేది?
ఏమైంది భూషణ?
కాదు, నీకు ఎక్స్ట్రా డబ్బులు అడిగితే ఇచ్చినా.
అవి సందకాటికే వేసేసా.
ఏం భూషణ చాలా టెన్షన్ పడుతుండవు?
చంద్ర, నీకు తెలియకుండా నీ ఫ్రెండ్ అని కేచప్పకు రెండు లక్షలు ఇచ్చినావు చంద్ర. నేను ఎట్లా చేసేది ఇప్పుడు?
నాకు తెలియకోకుండా ఎప్పుడు ఇచ్చినావు భూషణ?
ఆ రోజే నువ్వు ఫోన్ మాట్లాడకపోతే ఆ రోజు అర్జెంట్ రెండు లక్షలు కావాలంటే బిర్యానీ నేనే నా అకౌంట్లో అంటే ఆ అకౌంట్లో కొట్టేది చంద్ర.
మరి నాతో ఓ మాట కూడా అనలే కదా భూషణ.
ఏమో బిర్యానీ అనలే చంద్ర, ఇత్తాలే బాగా కోటీశ్వరుడు నువ్వు అంట అంటే నీ ఫ్రెండ్ అని నేను బిర్యానీ మోసపోయి ఇచ్చేసినాను రెండు లక్షలు. ఎట్లా చంద్ర? నీకు యాభై వేలకు పదివేలు ఎక్స్ట్రా ఇచ్చినాడు కదా, నాకు రెండు లక్షలకి ఏమన్నా నలభై ముప్పై వేలు లెక్క ఇస్తాడేమో ఆశపడి బిర్యానీ రెండు లక్షలు అకౌంట్లోకి ఇచ్చేసి చంద్ర ఏం చేస్తావు?
నాకు వానికి సవా లక్ష వ్యవహారాలు ఉంటాయి, నాకు ఇస్తాడు, వేరే వాళ్ళకి ఏంటికి ఇస్తాడు భూషణ?
కా చంద్ర, నీ ఫ్రెండ్ అని ఇచ్చినాను, ఇప్పి ఎట్లన్నా కానీ.
కాదు భూషణ, నాతో ఒక మాట ఏమన్నా అంటివే? నాతో ఒక మాట అంటే మీరేందో వ్యవహారం చేసుకొని నన్ను అడిగితే నేను ఇప్పిమ్మని నేను ఆడ ఇప్పించేది?
ఇంతకు వాడు ఏడున్నాడు?
యాడున్నాడో వాడు ఉన్నాడో లేదో కూడా తెలియదు,
ఇంతకు వాడి ఏ ఊరు?
యావూరో నాకు తెలియదు భూషణ.
నీ ఫ్రెండ్ అంటున్నావు, తెలియకుండానే పరిచయం అయిందా?
ఫ్రెండ్ అంటే
ఊరు పారు తెలుదా?
యాడో టీ తాగేతావో ఆడ పరిచయం అయింది భూషణ, నాకు తెలియదు వాళ్ళ ఊరు గూరు తెలియదు. మా వ్యవహారంలో ఎప్పుడు తేడా రాలే, అందుకు నేను ఊరు అడగలే.
కా చంద్ర, రెండు లక్షలు బిర్యానీ నేను నమ్మి అతనికి అకౌంట్లో కొడుతున్నా, నీ ఫ్రెండ్ అని నేను ఎట్లా చంద్ర చేసేది ఇప్పుడు? ఎట్లా నాకు రెండు లక్షలు పైన
కరెక్టే భూషణ, నేను లేనప్పుడు వ్యవహారం చేసుకొని నేనేం చేస్తా దానికి చెప్పు? నేను చెప్పి ఇప్పించింటే అదో లెక్క, నేను చెప్పి ఇప్పినప్పుడు నువ్వు నీ అంతకు మీరు వ్యవహారం చేసుకుంటారు ఇచ్చినావు, నన్ను అడిగితే నేనేం చేస్తా భూషణ? నేను పోయేస్తా.
నిష్కారణంగా రెండు లక్షలు పైన చంద్ర కన్నా చెప్పి ఇచ్చిందా బాగుండు. చంద్రాకు మాట్లాడకుండా బిర్యానీ ఆశపడి రెండు లక్షలకు దండిగా లెక్క వస్తుంది నలభై యాభై వేలని బిర్యానీ ఇచ్చి రెండు లక్షలు బాగొట్టుకుంది. ఏదైనా ఇస్తే పొరపాటు పైన ఎవరినా కానీ నమ్మకూడదు. నమ్మి ఆశపడి పోతే ఆశ నిరాశ అయిపోయింది, రెండు లక్షలు బాగొట్టుకుంటే. చంద్రాన్ని అడిగితే చంద్రానికి సంబంధం లేదంటాడు. అతను ఫోన్ చేద్దామంటే అతను ఫోన్ పని చేయలే. ముక్కు మాందలకు ఆశపడితే ఎవరి పరిస్థితి తింటే.